ఆ విధంగా అందించబడినందువలన ఏమవుతుంది, వాళ్ళకి సంతృప్తి కలుగుతుంది. ఉదాహరణకి మరణించినటువంటి వ్యక్తి స్వర్గానికి చేరారనుకోండి, అమృత రూపంలో అందుతుంది. ఏ ఆవు రూపంలోనో చేరారనుకోండి, వారికి గడ్డి రూపంలో అందుతుంది లాగా. అందుకని మనం పితరులకు ఏదైతే సమర్పిస్తున్నామో దాని అధిష్టాన దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయా వ్యక్తులకు ఎక్కడెక్కడ అవసరమో, ఏది అవసరమో, ఏ సమయానికి అవసరమో అది అందించే స్థితిలో వీళ్ళు ఉంటారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది కూడా ఒకటి ఉంది. ఏమిటది? మనకు ఒక సంవత్సరం అయినట్లయితే ఆ పితృదేవతలకు ఒక రోజు. కాబట్టి మనం సంవత్సరంలో ఒక రోజు చేసినటువంటి కార్యక్రమం కూడా వారికి ప్రతిరోజు పెట్టినట్లుగా, ప్రతిరోజు పొందినట్లుగా పొందుతారన్నమాట. అంతేకాకుండా మనకు గాథలలో కొన్ని విశేషాలు తెలుస్తుంటాయి. మనం ఎవరిని ఉద్దేశించి ఆహారాన్ని ఏ జీవికి అందించినా సరే ఈ జీవిలోను ఆ జీవిలోను ఉండేటువంటి పరమాత్మ ఒక్కటే కాబట్టి మనం ఎవరికి అందించినా అసలు వ్యక్తికి అది చేరుతుంది అనేటువంటిది ఒక పద్ధతి. కృష్ణుడు శమంతకోపాఖ్యానంలో ఆ జాంబవంతుడితో యుద్ధం చేస్తాడు కొన్ని రోజుల పాటు. ఆ సమయంలో ఇంటి దగ్గర ఆబ్దికాలు పెట్టేశారు, ఆయన కాలం చేశాడేమో అనే భావనతో. ఆ విధంగా పెట్టేసినందువలన, అంటే పితృక్రియలు చేసేసారు, చేసేసినందువలన ఆ పదార్థములన్నీ అతనికి శక్తినిచ్చాయి అని వర్ణిస్తారు పెద్దలు. అంతేకాదు, మామూలుగా మనం ఆలోచన చేసినట్లయితే దేవతా జాతిలో ఒక ప్రధానమైన లక్షణం ఉంది. ఒక రాక్షసుడు ఒక వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని తక్కిన రాక్షసులందరూ గౌరవించాల్సిన పని లేదు. కానీ దేవతలలో ఒక దేవత వరం ఇచ్చినట్లయితే తక్కిన దేవతలందరూ కూడా ఆ వరమును గౌరవించేవారుగా ఉంటారు, పాటించేవారుగా ఉంటారు. అదే ఆ దైవత్వంలో ఉండేటువంటి వైశిష్ట్యం. దాని అర్థం ఏమిటి? అందరి దేవతల్లోనూ ఉండేటువంటి దైవం ఒక్కటే. ఆ కారణంగా ఏ రూపంలో అసలు దైవం వరాన్ని ఇచ్చినా ఆ అసలు దైవం తన అన్ని రూపాల నుంచి కూడా ఆ వరాన్ని అమలు చేసే స్థితిలోనే ఉంటుంది. బ్రహ్మగారు వరం ఇచ్చారండి, విష్ణుమూర్తి గౌరవించాల్సిందే, శివుడు గౌరవించాల్సిందే, ఎవరైనా గౌరవించాల్సిందే, దాన్ని పాటించాల్సిందే. ఎందుకని అంటే వారందరిలోనూ కూడా ఏకత్వమే ఉంది, అందరూ ఒకటే, అందరిలో ఉన్నది పరమాత్మ ఒక్కటే అనేటువంటి సత్యం అన్నమాట. అలాగా పితరులలో ఏ ఏకత్వం ఉందో ఆ ఏకత్వమును మనం భావన చేయడం ద్వారా, పూజించడం ద్వారా ఏమవుతోంది అంటే ఆ పితరులకు సంబంధించిన, అంటే మన పితృదేవతలు మొదలైనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇది అందుతుంది, మనం ఎవరికి ఇచ్చినా వాళ్ళకే అందుతుంది అనేటువంటిది కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇది దేవతాజాతిలో ఉన్న ప్రత్యేకత. ఇక ఈ దృష్టికోణంలో మనం ఈ క్రియ అంతటినీ కూడా ఆచరించేటప్పుడు ఈ mahalaya paksham అంతా కూడా పితృదేవతలను ఉద్దేశించి చేసేటువంటి తర్పణాలు, భోజనం పెట్టడం లాంటి క్రియలు చేయడం అనేటువంటిది ఉత్తమ పద్ధతి. కనీసం ఒక రోజునైనా ఆ పితరులందరినీ పిలిచి వారికి ఆ పిండ ప్రదానాలు చేయడం అనేటువంటిది మరొక పద్ధతి. ఇలా చేసినా అలా చేసినా mahalaya Amavasya నాడు మాత్రం తప్పనిసరిగా ఆ క్రియ చేయాల్సిందే. ఈ mahalaya Amavasya ఎంత గొప్పది, ఎంత విశిష్టమైనది అంటే మనకు ఈరోజు కనుక ఆ పితరులను సంతుష్టిపరచినట్లయితే వారు అనుగ్రహించి వరాలనిచ్చి పెడతారు. వాళ్ళు ఏ రకమైన వరాలు ఇస్తారు? మనకి నిత్యావసరమైనటువంటి వాటిని అన్నింటినీ తీర్చేలా ఇస్తారు. మన పిల్లలు అభివృద్ధిలోకి రావడం, ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా, ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేకుండా వారు అభివృద్ధిలోకి వస్తూ నలుగురికి ఉపకరించేవారుగా ఉండడము అనేటువంటి దాన్ని కూడా వారు అనుగ్రహిస్తారు. కాబట్టి మనం తప్పనిసరిగా భవిష్యత్ తరానంతని కూడా గొప్పగా చేయడం కోసం, సమాజానికి ఉపకరించే వ్యక్తులుగా చేయడం కోసం ఈ మహాలయ పక్షంలో పితృదేవతలను ఆరాధించడం అనేటువంటిది తప్పనిసరి. నిజానికి మహాలయ పక్షమే కాదు, షణ్ణవతి శ్రాద్ధాలని తొంభై ఆరు ఉన్నాయి. ఆ తొంభై ఆరింటిని కూడా ఆచరించడం ద్వారా పితరులు సంతుష్టులై పిల్లల యొక్క అభివృద్ధికి కారకులవుతారు. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే కొంతకాలానికి పూర్వం ఈ ఆచరణలు ఎక్కువగా ఉండేవి. ఆ ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో ఎక్కువ మంది పిల్లలు మహాత్ములుగా, ఎక్కువ సమాజానికి ఉపకరించేవారుగా, సజ్జనులుగా రూపొందుతూ ఈ అబ్బాయి ఎవరబ్బాయి అండి అని తల్లిదండ్రులకు గౌరవాన్ని పెంపొందించేవారుగా ఉండేవారు. వర్తమాన కాలంలో బయట వాళ్ళ విషయం సరే సరే, ఇంట్లో వాళ్ళ విషయం సరే సరే, ఎవరినీ కూడా లెక్క చేయని తరం పెరిగిపోతోంది. ఈ రకంగా పెరిగిపోవడానికి మూల కారణం ఏమిటి అంటే తన తల్లిదండ్రుల్ని ఏ హాస్టల్ లేకపోతే అనాథాశ్రమం ఇలాంటి వాటిలో పెట్టేసేయడం, వాళ్ళని గౌరవించకపోవడం, వాళ్ళని లెక్క చేయకపోవడం, ఈ లక్షణాలు సమాజంలో పెరుగుతున్నందువలన ఏమవుతుంది, మనం ఎంతైతే తల్లిదండ్రులను లెక్క చేయలేదో, అంటే ఒక టెన్ పర్సెంట్ లెక్క చేయలేదనుకోండి, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అమలు చేసేవాళ్ళు మన పిల్లలు అవుతుంటారు.